హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం వెల్లుల్లి కారం రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి ఇలా పల్లీలను వేయించుకోండి. సో ఇలా పల్లీలు వేగాక దాన్ని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్, జీలకర్ర వేసి వేపుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఒకటే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి. సో ఇలా ఆనియన్ వేగుతున్నాక మనం ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే చలికాలంలో మనకు నైట్ టైం వంట చేసుకునే ఓపిక లేకపోతే ఈ వెల్లుల్లి కారం రైస్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనం ఈలోగా ఒక వెల్లుల్లిని తీసుకొని దాంట్లో కొంచెం కారం వేసి కచ్చాపచ్చాగా మనం దంచి ఉంచుకోవాలండి. ఫ్రెష్గా దంచుకున్నదైతే బాగుంటుంది. నేను అల్లం వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లినే, వెల్లుల్లి ముద్ద. సో ఇలా వెల్లుల్లి ముద్దని ఈ ఆయిల్లో వేసి కాసేపు కలుపుకోవాలి. ఆయిల్ అంతా పక్కకు సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. సో ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోనే మనం రైస్ వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుతూ మొత్తం మిక్స్ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు స్టవ్ను ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మొత్తం మిక్సీ మిక్స్ చేసుకోవాలి. మన స్టవ్ ఆన్లోనే ఉంచి చేస్తే అన్నం మాడిపోతుంది. సో ఇలా మొత్తం కలుపుకున్నాక మనం పక్కకు తీసి పెట్టుకున్న పల్లీలని ఇందులో వేసుకొని కలుపుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే కారం వెల్లు వెల్లుల్లి కారం రైస్ రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.